మహాదేవుని యొక్క పరిశుద్ధ నామమున నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులకు, స్నేహితులకు, సహోదరి సహోదరులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మధ్య పాత నిబంధన క్రైస్తవులు చదవకూడదనేటటువంటి క్రొత్త బోధ లోకానికి వచ్చింది. చాలా విచిత్రంగా ఉంది కదా. వారి దృష్టిలో నిబంధన అంటే ఆజ్ఞలు కావు, గ్రంథం మొత్తం నిబంధన అనుకుంటున్నారు వాళ్ళు. పాత నిబంధన గ్రంథం అంతా కలిసి నిబంధన అనుకుంటున్నారు. నిబంధనలు అంటే ఏంటంటే ఆజ్ఞలు, పద్ధతులు, విధి విధానాలు. అది ఎక్కడున్నాయి? నిర్గమకాండము, లేవీకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండములు, ఈ నాలుగింట్లో ఉన్నాయి. అయినప్పటికీ ఆది కాండము, నిర్గమకాండము, లేవియాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండములు అని ఐదింటిని మోషే ధర్మశాస్త్రము అంటారు. ఎందుకంటే అవి మోషే రాశాడు, మిగతావి మిగతా వారు రాశారు. యెహోషువ గ్రంథాన్ని యెహోషువ రాశాడు. అయితే ఈ ఐదింటిని తోరా అంటారు. ఐదు మాత్రమే ధర్మశాస్త్రము, మిగతావంతా కూడా చరిత్ర. చరిత్ర వేరు, నిబంధన వేరు. ఈ తేడా తెలియనటువంటి కొంతమంది అజ్ఞానులు పాత నిబంధన చదవకూడదు అంటున్నారంటే దాని అర్థం ఏంటి? ఈ ఐదు గ్రంథాలు కాదు, ఆదికాండం నుంచి మలాకి వరకు నిబంధన అనుకుంటున్నారు. నిబంధన కాదు, నిబంధన గ్రంథం అది. ఆ నిబంధన కాలములో ఉన్న గ్రంథం అది. నిబంధన అంటే ఐదు కాండాలే నిబంధన. ఇది వారికి అర్థం కావట్లేదు. అందుకని ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును దేవుడు కొట్టివేసి అన్నాడు. అంటే విధి విధానాలు, ఆజ్ఞలు మార్చబడ్డాయి, ఇప్పుడు క్రొత్తది వచ్చింది. అయితే చరిత్ర ఎప్పుడూ కూడా నిలిచి ఉంటుంది, అది మీరు గమనించాలి. చరిత్ర తెలుసుకోకపోవడము అజ్ఞానము, చరిత్ర తెలుసుకోకపోవడము మూఢత్వము. చరిత్ర చదవకూడదు, తెలుసుకోకూడదు అనేటటువంటిది ఒక అజ్ఞానము, మూఢత్వం తప్ప ఇంకేం కాదు. ప్రియుని వాళ్ళారా, పాత నిబంధన గ్రంథమే చదవకూడదు అంటున్నారంటే ఇది చాలా విచిత్రమైన సంగతి. నిబంధన వేరు, నిబంధన గ్రంథం వేరు. ఈ రెండింటి తేడా తీరినటువంటి ఈ అజ్ఞానులు ఇలాంటి బోధ ప్రవేశపెట్టి పాత నిబంధన గ్రంథములో చరిత్ర కూడా తెలుసుకోకూడదు అనేటటువంటి ఒక విధానాన్ని పెడుతున్నారు. అయితే ఈరోజు ఒకే రెఫరెన్స్ బట్టి మాట్లాడతాను. ఒక్కొక్క రెఫరెన్స్ బట్టి ఒక్కొక్క వీడియో చేయాలనుకుంటున్నానండి. ఈరోజు ఒక రెఫరెన్స్ మాట్లాడతాను. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 4వ వచనం చదువుదామండి. ఏలయనగా ఓర్పు వలనను లేఖనముల వలనని ఆదరణ వలనను, లేఖనముల ద్వారా మనకి ఆదరణ కలుగుతుంది. ఆనాటి దేవుని ప్రజలు దేవుని యందు భయభక్తులు కలిగి ఎంత ఆదరణ పొందారో, ఎంత మేలు పొందారో, ఎన్ని వాగ్దానాలు వారు స్వతంత్రించుకున్నారో లేక పొందారో అన్న దానికి తెలియాలంటే లేఖనములు చదివితే ఆదరణ కలుగుతుంది.
ఉదాహరణకు కీర్తన గ్రంథం చదివితే ఎంత ఆదరణ, ఎంత సంతోషము, ఎంత మానసిక ప్రశాంతత కలుగుతుందో కలుగుతుంది. అంతేకాదు, సామెతల గ్రంథం చదివిన అనేక సంగతులు తెలుసుకుని గొప్ప జ్ఞానవంతులుగా మనం మారుతాం. అయితే మొత్తం పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి లేఖనాలన్నీ కలిపి చదువుతూ ఉంటే మనకేం కలుగుతుందండి? ఓర్పు వలనను, లేఖనముల వలన ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై. ఓర్పు ఆదరణతో పాటు నిరీక్షణ కలుగుతుంది అవి చదివితే. నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడినవన్నీ, అన్నీ అని పదం వాడాను, కొన్ని కాదండి, అన్నీ. ఇక్కడ పరిశుద్ధాత్ముడు తెలియజేసే మాట, పౌలు గారు రోమీయులు రాస్తూ రోమా క్రైస్తవులకు రాస్తూ చెప్పే మాట, పూర్వమందు వ్రాయబడినవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవి. పూర్వము అంటే పాత నిబంధన కాలంలో అనే గ్రంథమంతా కూడా, వ్రాయబడిన గ్రంథమంతా, వ్రాయబడినవన్నీ అన్నాడు, కొన్ని కాదు, అన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము. బోధ కలగాలంటే ఆ వ్రాయబడింది చదవాలి. చదివింది మూసేసేసి మూలపెట్టేస్తే ఏ బోధ కలగదు. కాబట్టి వ్రాయబడినవన్నీ మనకు అన్నీ అంటే కొన్ని కాదు, మొత్తము పాత నిబంధన గ్రంథం మొత్తము కూడా మనకు ఎందుకొరకు వ్రాయబడింది? మనకు అంటే నేటి క్రైస్తవులకు రాస్తున్నాడు, ఆనాటి రోమా సంఘానికి రాస్తున్నాడు పౌలు. మనకు ఆ బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవి అని చెప్తున్నాడు. కాబట్టి అపోస్తుల బోధ ఏంటన్నట్లయితే, పాత నిబంధన గ్రంథము చదవండి, వాటి వల్ల మనకు ఓర్పు కలుగుతుంది, ఆదరణ కలుగుతుంది, నిరీక్షణ కలుగుతుంది అని చెప్తున్నాడు. ఎప్పుడైనా కానీ గత చరిత్ర మర్చిపోకూడదండి. చరిత్ర మర్చిపోయిన వాడు చరిత్రహీనుడవుతాడు. కనుక దేవుని యొక్క గ్రంథములో ఒక చరిత్ర ఉంది, దేవుని ప్రజలకు ఒక చరిత్ర ఉంది, సృష్టికి ఒక చరిత్ర ఉంది, ఒక విధానం ఉంది. సృష్టి ఆరంభం నుండి ప్రభు వచ్చిన వరకు ఉన్నటువంటి ఆ విశేషమైన చరిత్రను చదువుకున్నట్లయితే మనము జ్ఞానవంతులమై బ్రతకగలము, ఎటువంటి వారికి సమాధానం చెప్పగలము, ఆత్మీయంగా మనం బలపడగలము. ఈ సంగతులు మీరు అర్థం చేసుకోవాలి. ఇలాంటి తప్పుడు బోధలు బోధించేటటువంటి పాత నిబంధన చదవకూడదు, అది వాటి వైపు వెళ్ళకూడదు, వాటి పరిశోధించకూడదు అని తప్పుడు సమాచారం ఇచ్చి దేవుని పరిశుద్ధ గ్రంథానికి మనల్ని దూరం చేసేటటువంటి వారి యొక్క పిచ్చి మాటలు, అజ్ఞానపు మాటలు మీరు లెక్క చేయొద్దని ఈ ఒక్క రెఫరెన్స్ బట్టి కూడా మాట్లాడుతున్నాను. చాలా ఉన్నాయి అనేక సంగతులు మున్ముందు నేను చెబుతూ ఒక్కొక్క రెఫరెన్స్తో వారి యొక్క అబద్ధ బోధన ఖండిస్తూ ఉంటాను. జాగ్రత్తగా విని ఆత్మీయంగా బలపడాలని కోరుతున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.